Hi viewers, good morning. Welcome to our channel Telugu love and romantic stories. And ఇవాళ మన స్టోరీ నేమ్ you are my contract marriage part 18. ఇక స్టోరీ స్టార్ట్ చేద్దామా? ఇంటికి చేరిన ఖుషి కొంచెం సేపు హాల్లో మీటింగ్ వేసి అది కంప్లీట్ అయ్యాక రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కొన్న డ్రెస్సెస్ని కబోర్డ్లో సర్దుతుంది. అప్పుడే ఆఫీస్ నుండి వస్తున్న దేవ్ ల్యాప్టాప్ బ్యాగ్ బెడ్పై విసిరి బట్టలు సర్దుతున్న ఖుషిని ఫోర్స్గా తన వైపుకి లాక్కొని హగ్ చేసుకుంటాడు. అది కలో లేకపోతే నిజమో తెలియక అతడు పట్టుకున్న విధానం అతడిలోని కోపాన్ని తెలియజేయడంతో బొమ్మలా బిగుసుకుపోయి ఉంటుంది ఖుషి. క్షణక్షణం అతడి పట్టు బిగుస్తుందే గాని ఎక్కడా ఆమెని వదిలే ఛాన్స్ కనిపించకపోవడంతో నెమ్మదిగా అతడు నడుము చుట్టూ చేతులు వేసి వెన్ను నిమురుతుంది ఖుషి. ఆమె చేస్తున్న పనికి గుండెల్లో భారం తీరిపోతూ ఉంటే మరొకసారి గట్టిగా ఆమెని తనలోకి అదుముకొని మరో నిమిషంలో వదిలి వాష్రూమ్కి వెళ్ళిపోతాడు దేవ్. అయ్యో, అసలు ఎందుకు హగ్ చేసుకున్నారు, ఎందుకు వదిలి వెళ్ళిపోయారు ఈయన అని అనుకుంటూ తన సర్దుడు కార్యక్రమం కూడా అయిపోవడంతో అతడికి కాఫీ తీసుకురానికి కిచెన్లోకి వెళ్తుంది ఖుషి. బాత్రూంలోకి వెళ్ళిన దేవ్ డ్రెస్ రిమూవ్ చేసి షవర్ కింద నిలబడిన అతడికి కొన్ని గంటల క్రితం జరిగిన సిచ్యువేషన్ దేవ్ కళ్ళల్లో మెదులుతుంది. ఫ్యూ అవర్స్ బ్యాక్ కావ్య బలవంతం చేయడంతో సెల్ఫీస్ దిగుతారు అందరూ మాల్లో. అందులో ఒక పిక్ ఖుషి అభితో చాలా క్లోజ్గా నుంచున్న ఫోటో ఉంటుంది. పిక్స్ దిగుతున్నప్పుడు ఆ పిక్స్ అంటే ఇంట్రెస్ట్ లేని ఖుషి బ్యాక్ సైడ్ నిలబడుతుంది. ఆమెకి కొంచెం దగ్గరగా అభి నిల్చుంటాడు. మిగిలిన పద్మగారు, బామ్మ మరియు కావ్య ముందుగా నిల్చుంటారు. అప్పుడే వెనక ఉన్న ఒక బాబు చూసుకోకుండా ఖుషిని వెనక నుండి గుద్దుతాడు. ఆ ఫోర్స్కి తట్టుకోలేని ఖుషి ముందరికి పడిపోతే పడకుండా ఖుషి చేతిని పట్టుకొని తన వైపు లాక్కుంటాడు అభి. అనుకోకుండా అప్పుడే పిక్ క్యాప్చర్ చేస్తుంది కావ్య. ఆ ఫోన్ అభిది కాబట్టి పిక్స్ అన్నీ కూడా అభి ఫోన్లోనే ఉంటాయి. ఇప్పుడు ఖుషితో క్లోజ్గా ఉన్న ఆ పిక్నే సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి my love అని ట్యాగ్ చేస్తాడు అభి కావాలని. ఆ పిక్ని జాన్ చూసి దేవికి చూపిస్తాడు. ఇంకేముంది, వెంటనే ఎర్ర రంగు పూసిన ముఖంతో జెట్ స్పీడ్లో అభి ఇంటిని చేరుతాడు దేవ్. దేవ్ రాకని ఎక్స్పెక్ట్ చేస్తాడు అభి. కానీ అంత తొందరగా వస్తాడని ఎక్స్పెక్ట్ చేయని అభి ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ హాల్లో ఎంటర్ అవుతున్న దేవ్ షూ సౌండ్స్ బట్టి ల్యాప్టాప్ పక్కన పెడతాడు. కోపంగా వచ్చిన దేవ్ నవ్వుతూ చూస్తున్న అభి షర్ట్ కాలర్ పట్టుకొని సోఫా నుండి ఆవేశంగా పైకి లేపుతాడు. దేవ్, నువ్వేం చేస్తున్నావు? అంతే కోపంగా అడుగుతాడు అభి.
నువ్వు కావాలని ఇదంతా చేస్తున్నావు అభి, ఇక్కడితో వదిలే, అంతా వదిలే గట్టిగా అరుస్తున్న దేవ్ నుండి కాలర్ విడిపించుకొని, నేను కావాలని ఏం చేశాను దేవ్? అండ్ ఏమి వదిలేయాలి? నాకేమీ అర్థం కావలేదు, సరిగ్గా చెప్పు అంటాడు అభి. డ్రామా చేయకు అభి, నేను చెప్పాను కదా అంతా వదిలేయమని అంటూ మళ్ళీ అభి కాలర్ పట్టుకొని అంటాడు దేవ్. ఈసారి అభి కూడా తగ్గకుండా దేవ్ కాలర్ని పట్టుకొని, నీకు చెప్తే వినిపించడం లేదా? ఏది వదిలేయాలో సరిగ్గా చెప్పు అంతకంటే గట్టిగా అరుస్తాడు అభి. నేను చెప్తుంది అంటూ దేవ్ ఆపేగా, హా నువ్వు చెప్తున్నది అంటూ కావాలనే వాయిస్ రైజ్ చేస్తాడు అభి. ఖుషి తను నాది, తన జోలికి రాకు, అర్థమవుతుందా? బిగించిన దవడలతో దేవ్ అంటుంటే దేవ్ కాలర్ వదిలిన అభి తన కాలర్ పట్టుకున్న దేవ్ చేతులను విసిరికొట్టి, నువ్వేం మాట్లాడుతున్నావు దేవ్? ఖుషి నాకు నచ్చింది, సో ప్రేమిస్తున్నాను. మధ్యలో నీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కావడం లేదు. నువ్వేదో తన మొగుడిలా బిహేవ్ చేస్తున్నావేంటి? కావాలనే దేవుని రెచ్చగొడతాడు అభి. అవును, నిజంగానే నేను ఖుషి మొగుడిని అంటాడు దేవ్ ఆవేశంగా. ఎవరూ లేకుండా గుడిలో బెదిరించి తాళి కడితే తను నీ భార్య, నువ్వు తనకు భర్తవి అయిపోతావా? తగ్గకుండా సమాధానమిచ్చిన అభిని కోపంగా చూస్తాడు దేవ్. హో, నాకెలా తెలుసు అని చూస్తున్నావా? ఎందుకంటే నేను అప్పుడే అక్కడే ఉన్నాను కాబట్టి అని అభి సైడ్ స్మైల్తో అంటుంటే, తెలుసు అంటున్న దేవ్ వైపు షాకింగ్గా చూసి, ఏంటి నీకు తెలుసా అంటాడు అభి. హా తెలుసు, నాకన్నా ముందు నువ్వు ఖుషిని సేవ్ చేసావని తెలుసు. అంతా నాకు తెలుసు అభి, అందుకే ఇంత కూల్గా మాట్లాడుతున్నా. లేకపోతే నేను నీ ఇంట్లో అడుగుపెట్టిన నిమిషమే నీ బాడీ హాస్పిటల్ బెడ్ మీద ఉండేది దేవ్ అంటుంటే, అబ్బా అంత మొనగాడివా అంటాడు అభి. ఎంతో నీకు తెలియదా అని దేవ్ సర్కాస్టిక్ వాయిస్లో అనగా, హేయ్ అంటూ నోరెత్తుతాడు అభి కోపంగా. అరవకు, చీకట్లోనో బెదిరించో ఎలా అయినా పెళ్ళిని పెళ్ళనే అంటారు. ఎలా పెళ్ళైనా వాళ్ళని మొగుడు పెళ్ళాలనే అంటారు తింగరినా అని ఇంకా ఏదో చెప్పబోతున్న దేవుని మధ్యలో అడ్డుకుంటూ, ఏయ్ దేవ్ మాటలు సరిగ్గా మాట్లాడు అంటాడు అభి. మాట్లాడకపోతే ఏం చేస్తావురా? హా ఏం చేస్తావు అని ముందుకు వస్తున్న దేవుని కోపంగా చూస్తూ నిన్ను అంటాడు అభి. హా నన్ను నువ్వేం చేయలేవు కానీ ఇంకోసారి ఖుషి దరిదాపుల్లో కనిపించావంటే ఏం చేస్తానో నాకు తెలియదు అభి.
A sweet warning for you, okay bye అంటూ అక్కడి నుంచి కదులుతాడు దేవ్. వెళ్తున్న దేవుని చూస్తూ, ఒక్క నిమిషం దేవ్, ఏంటి చెప్తున్నా? నేను ఖుషి వెనక తిరగకూడదా? నో వే, ఇక నుండి ఆమె చుట్టూనే తిరుగుతాను. ఆమెతోనే I love you అభి అని చెప్పించుకుంటాను. ఎవరికీ తెలియని బంధాన్ని నువ్వు ఒప్పుకుంటే సరిపోతుందా? ఆమెకు కూడా ఇష్టం ఉండాలి కదా. నా పైన ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండానే మీ పెళ్లి విషయం నా దగ్గర దాచిందా ఖుషి? ఏ ఆడపిల్లకైనా ఒక మగవాడి చూపుల్లో అర్థం తెలుస్తుంది అంటారు. మరి నా చూపుల్లో ఆమెకు అది ఖచ్చితంగా అర్థం అవ్వలేదా? అర్థమైనా పెళ్ళి ఇష్యూ నా దగ్గర చెప్పలేదు అంటే ఆమె మీ పెళ్ళిని ఒప్పుకోలేదనే కదా. అందుకే నా లవ్ ట్రయల్స్ నేను వేస్తూనే ఉంటాను. నా నుండి ఖుషిని నువ్వు దూరం చేయలేవు దేవ్ అంటూ దేవును రెచ్చగొడుతున్న అభిని చూసి నవ్వుతూ, హహహ, ఏంటి పగటి కలలు కంటున్నావా అభి? ఖుషిని దూరం చేయడం కాదు కదా, తనతో ఇంకా పరిచయం పెంచుకో. కానీ తను నన్ను ప్రేమిస్తుందని నాకంటే ముందే నీతో చెప్పేలా నేను చేస్తాను అని అంటాడు దేవ్. వెయిట్, నన్ను కలలు కనొద్దని నువ్వు కంటున్నావా దేవ్? అభి కూడా వెటకారంగా అనగా, నేనెప్పుడు కూడా కలలు కనను, కానీ కన్నానంటే అవి నిజమయ్యే వరకు కూడా వదలను అభి. నా గురించి నీకు బాగా తెలుసు అంటాడు దేవ్. తెలుసు, నీ గురించి మొత్తం తెలుసు. చివరికి ఆ లేఖ్య కోసం కూడా. నిజానికి ఇదొక్కటి చాలు నిన్ను ఖుషి నుండి వేరు చేయడానికి. కానీ నేను అలా చెయ్యను. కేవలం నా ప్రేమను మాత్రమే ఖుషీకి చూపిస్తాను. తనని నా సొంతం చేసుకుంటాను అంటూ పట్టుదలగా అభి అంటుంటే, okay, all the best Abhi అంటాడు దేవ్. నీకు కూడా దేవ్ తిరిగి అభి చెప్పగా, చూద్దాం, వెళ్తానిక. నో, వెళ్ళి మళ్ళీ ఖుషీతోనే కలిసి వస్తాను, బాయ్ అంటూ అక్కడి నుండి యాటిట్యూడ్గా వెళ్ళిపోతాడు దేవ్. ఉఫ్ అంటూ అప్పటి వరకు లోపల ఉంచిన గాలిని బయటకు వదిలి అసహనంగా సోఫాలో కూర్చుంటాడు అభి. ఫోన్ స్క్రీన్పై కనిపిస్తున్న ఖుషి అభిల ఇద్దరు పిక్ని చూస్తూ ఇవన్నీ ఆలోచిస్తున్న దేవ్ ప్రజెంట్లోకి వెళ్ళిపోదాం. షవర్ కింద నిలబడిన దేవ్కి పదే పదే అభి మాటలు వినిపిస్తుంటే ఖుషి ఎప్పటికీ నాదే అని అనుకుంటూ డోర్ చేసిన చొప్పుడికి వస్తున్నా 5 minutes అని చెప్పి ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి నైట్ డ్రెస్ వాష్రూమ్లోనే వెయిట్ చేసి బయటకు వెళ్తాడు దేవ్.
నైట్ డ్రెస్లో బయటకు వచ్చి తడి హెయిర్ తుడవకుండా కోమ్ చేస్తున్న దేవ్ని మీరేం చేస్తున్నారు దేవ్ గారు అంటూ నిలదీసి ఖుషి చేతుల్లో ఉన్న కాఫీ కప్ని అతడి చేతుల్లో పెట్టి కాళ్ళెత్తి మరీ తన చీర కొంగుతో దేవ్ తల తుడుస్తుంది. మరి దేవ్ బాబు 6 అడుగుల చిల్లర బంగారం కదా, ఆ మాత్రం కాళ్ళెత్తాలి ఖుషి, తప్పదు మరి. ఆమెకు వీలుగా మారుతూ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉన్న చైర్లో కూర్చుంటాడు దేవ్. తడి లేకుండా అతడి తల తుడిచి ఆమెనే చూస్తున్న అతడి చూపుల్లో చూపు కలిపి 2 నిమిషాలు ఫ్రీజ్ అయిపోతుంది ఖుషి. దేవ్ ఫీలింగ్ అప్పుడు మంచి లిరిక్స్ ఉన్న సాంగ్లోకి ప్రయాణం చేస్తుంది. నీ చూపులే నా ఊపిరే ఓసారిలా చూడే చెలి, అమావాస్యనై ఉన్నా మరి అందించవే దీపావళి, ఎందుకు చెలియా రెప్పల వలలో ఒదిగిన కలలా, కనుపాపలు వెతికి రేపటి వెలుగుని చూసి చూడవలా, నయనం హృదయం నీవే నీవై సమయం వెనుకే చేసా పయనం, తదుపరి జన్మకైనా జాలి చూపే వీలుందంటే ఈ క్షణాన ఊపిరాపనా, నీతో బంధమే రాసిందెవ్వరో, నిన్నే నాకిలా చూపిందెవ్వరో, నన్నే వైపుగా లాగిందెవ్వరో, నిన్నే చూడగా ఆపిందెవ్వరో అంటూ రింగ్ అవుతున్న ఖుషి మొబైల్ సౌండ్కి చూపులు మలిచి ఈ లోకంలో తేరుతారు ఖుషి దేవులు. దేవ్ వైపు మొహమాటంగా చూసి కాల్ లిఫ్ట్ చేస్తుంది ఖుషి. హా అభి గారు చెప్పండి. ఫోన్కి అటువైపు నుండి ఖుషి, నీ షాపింగ్ బ్యాగ్స్లో ఒక బ్యాగ్ నా దగ్గరే ఉండిపోయింది, మీ అడ్రస్ చెప్పు, వచ్చి ఇచ్చేసి వెళ్తాను అంటాడు అభి. హో అవునా అభి గారు, అయినా మీకెందుకు ట్రబుల్, నేనే రేపు వచ్చి బ్యాగ్ తీసుకుంటాను అంటుంది ఖుషి. అవునా, అయితే ఎక్కడ మీట్ అవుదాం? మీరే ప్లేస్ చెప్పండి అభి గారు. కాఫీ డేలో కలుద్దాం మార్నింగ్ 11కి చెబుతాడు Abhi. Okay Khushi, see you tomorrow, bye అంటూ అభి కాల్ కట్ చేయగా బాయ్ అభి గారు అని తిరిగి కాల్ కట్ చేసి రూమ్లో దేవ్ కోసం చూస్తుంది ఖుషి. బాల్కనీలో కనిపిస్తున్న అతడి దగ్గరికి వెళ్ళి మాల్లో జరిగినది, అభి ఎవరో అన్నది మొత్తం చెప్పి నేను రేపు అతన్ని మీట్ అవనా అని ఇన్నోసెంట్గా దేవి అడుగుతున్నామని షార్ప్గా చూస్తూ ఉంటాడు దేవ్.
మీకు ఇష్టం లేకపోతే నేను ఏది చెయ్యను దేవ్ గారు అని తలదించుకొని చెబుతున్న ఖుషి బుగ్గపై కిస్ చేసి రూమ్ నుండి బయటకు వెళ్ళిపోతాడు దేవ్. కిస్ చేసిన బుగ్గపై చేతిని పెట్టి ఏంటి అనా ఆన్సర్ చెప్పమంటే ఇలా ముద్దు పెట్టి వెళ్ళిపోయారు అనుకుంటూ డిన్నర్ ప్రిపేర్ చేయడం కోసం కిందకు వెళ్తుంది ఖుషి. కొంచెం సేపటికి తన వర్క్స్ ఫినిష్ చేసుకొని కాల్ మాట్లాడుకుంటూ హాల్లోకి వస్తాడు దేవ్. అతని వెనక్కి జాన్ అండ్ చరణ్లు కూడా వస్తారు. ఇంట్లో మగవాళ్ళు రావడం చూస్తూ డిన్నర్ సర్వ్ చేయడానికి డైనింగ్ టేబుల్ వద్దకు వెళ్తుంది ఖుషి. వాళ్ళతో పాటే బామ్మగారు, పద్మ, కావ్య కూడా కూర్చోవడంతో అందరికీ వడ్డిస్తుంది ఖుషి. ఎప్పుడు కూడా ఇంట్లో సరిగ్గా తినని దేవ్కు ఫుడ్లో పెద్దగా మార్పు తెలియక తింటూ ఉంటాడు. కానీ చరణ్, జాన్, కావ్య వాళ్ళకి తెలుసు. బామ్మ, పద్మ, వంట మనిషి దుర్గా వీళ్ళలో ఎవరు కుక్ చేసినా ఫుడ్ టేస్ట్ని బట్టి ఎవరు కుక్ చేశారో చెప్పగలరు వాళ్ళ ముగ్గురు. తింటున్న వాళ్ళు ఒకరి ముఖాలు ఒకరిగా ఖుషి వైపు చూస్తూ నువ్వే కుక్ చేసావా అంటాడు జాన్. జాన్ మాటకి తింటున్నవాడల్లా ఆగి ఖుషి వైపు చూస్తాడు దేవ్. భర్త చూపులకి తడబడుతూ నచ్చలేదా అన్నయ్య అంటుంది డల్గా ఫేస్ పెట్టి ఖుషి. Not like that, బాగుంది ఖుషి అనబోయి దేవ్ చూపులకి గుటకలు మింగుతూ అదే టేస్ట్ చాలా బాగుంది వదినా అంటూ సాగదీస్తాడు చరణ్. మారిన పిలుపును దేవుని మార్చి మార్చి చూస్తూ ఎందుకు దేవ్ గారు ఎప్పుడు అత్తయ్య, చరణ్, కావ్య వాళ్ళతో సరిగ్గా మాట్లాడరు? నేను ఇంటికి వచ్చినప్పటి నుండి గమనిస్తున్నాను వీళ్ళని. వాళ్ళ నీడ్స్ చూస్తారు కానీ అస్సలు మాట్లాడరు ఈయన అని మనసులో అనుకుంటూ వదినా నిజం డిషెస్ అన్నీ సూపర్ ఉన్నాయి, అమ్మ బామ్మ కన్నా నీ చేతి వంట సూపర్ అంటూ కావ్య తిండిలో మునిగిపోతూ చెప్పడంతో తేరుకొని అంటుంది ఖుషి. అవును ఖుషి, వంట వచ్చంటే ఏదో చేస్తావు అనుకున్నా కానీ చాలా బాగా చేసావు అంటారు బామ్మగారు. అవునమ్మా, డిషెస్ అన్నీ కూడా బాగున్నాయి, వంక పెట్టడానికి లేదు అసలు. మన దేవ్ వెరీ లక్కీ. ఈ రోజుల్లో ఏ పిల్లలు ఇంత టేస్ట్గా కుక్ చేస్తున్నారు? అందరూ ఆన్లైన్ ఫుడ్ ఆర్డర్ చేయడమే కష్టం అనుకుంటున్న రోజులు ఇవి అంటూ పద్మగారు చెప్పడంతో అవునాంటీ మీరు చెప్పింది కరెక్ట్, మేము కూడా డైలీ క్యాంటీన్ ఫుడ్ తినలేకపోతున్నాం ఆఫీస్లో అని జాన్ అనగా, జాన్ ఒక పని చేద్దాం, రేపు నుండి డైలీ లంచ్కి ఇంటికి వచ్చేద్దాం అంటాడు చరణ్. ఐడియా బాగుంది చరణ్, కానీ కష్టం, డైలీ లంచ్ బ్రేక్కి 1 అవర్ వేస్ట్ అవుతుంది మనకి జర్నీలోనే అంటాడు జాన్. అది నిజమే అంటూ చరణ్ ఊరుకోగా.
అయితే ఒక పని చేయండి అన్నయ్య, రోజు ఇంటి నుండి లంచ్ బాక్స్ పట్టుకెళ్ళండి సరిపోతుంది. లేదా లంచ్ బ్రేక్కి ఖుషి వదిన బాక్స్ మీ ఆఫీస్కి తెచ్చేస్తుంది అంటూ కావ్య ఐడియా ఇవ్వడంతో, అవును కావ్య నీ ఐడియా సూపర్, ఏం జాన్ అలా చేద్దామా అంటాడు చరణ్ ఉత్సాహంగా. నాకు ఓకే చరణ్, కానీ ఖుషి స్ట్రెస్ ఫీల్ అవుతుందేమో అంటాడు జాన్ ఆలోచనగా. లేదు జాన్ అన్నయ్య, నేనేమీ స్ట్రెస్ ఫీల్ అవను, అయినా నేనేమైనా బయట వాళ్ళ కోసం చేస్తున్నానా ఏంటి? నా అన్న, నా మరిది, నా దేవ్ గారు అంటూ ఆపేసి టెన్షన్గా దేవ్ వైపు చూస్తుంది ఖుషి. తన భోజనం కంప్లీట్ అవ్వడంతో వాష్ బేసిన్లో హ్యాండ్ వాష్ చేసుకొని అక్కడ నుండి ఆ మాటలేమీ పట్టించుకోనట్టుగానే రూమ్కి వెళ్ళిపోతాడు దేవ్. వెళ్తున్న దేవ్ వైపు చూసి ఇక ఆ టాపిక్కి బ్రేక్ ఇచ్చేసి తినడంలో లీనమవుతారు అందరూ. తింటున్న జాన్కి ఫోన్ మెసేజ్ నోటిఫికేషన్ రావడం చూసి నవ్వుకుంటూ, ఖుషి నువ్వు కూడా డిన్నర్ చేయి అని చెప్పడంతో అందరి వైపు చూస్తుంది ఖుషి. అందరి డిన్నర్ ఫినిష్ అవ్వడంతో దేవ్ తిన్న ప్లేట్లోనే ఫుడ్ తినడం చూసి అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు ఖుషిని చూస్తూ. డిన్నర్ కంప్లీట్ చేశాక వాటర్ బాటిల్ తీసుకొని అన్ని డోర్స్ లాక్ చేసుకొని దేవ్ ఉన్న రూమ్కి వెళ్తుంది ఖుషి. అప్పటికే దేవ్ బెడ్పై పడుకొని ఉండడం చూస్తూ వర్క్ స్ట్రెస్ వలన అలసట అయ్యి ఉంటుంది అనుకొని తను కూడా మరో పక్కన బెడ్పై పడుకొని దేవ్ ఆలోచనలో అతడినే చూస్తూ కళ్ళు మూసుకుంటుంది ఖుషి. కొంచెం సేపటికి మెలకువ వచ్చిన దేవ్ తన వైపు తిరిగి పడుకున్న ఖుషినే చూస్తూ, నీకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నాను అని నాపై కోపంగా ఉంటూ నాతో మాట్లాడకుండా అసలు నా వైపు కూడా చూడవు అనుకున్నా. కానీ ఏదో తెలియని బంధం మనిద్దరి మధ్య ఏర్పడి నిన్ను నా నుండి దూరం కాకుండా ఆపుతుంది ఖుషి. ఏదైతేనో ఈ సంవత్సరంలో మనం మిస్ అయిన ఆనందాన్ని తిరిగి పొంది నా ప్రేమతో నిన్ను నా సొంతం చేసుకుంటాను అనుకుంటూ ఉండగా నిద్రలో ఉన్న ఖుషి దేవ్ గుండెలపై తన చేతిని వేస్తుంది. వెంటనే దేవ్ హార్ట్ బీట్ ఇంక్రీజ్ అవుతూ మిషన్ ఉంటే బ్లాస్ట్ కూడా అయ్యేదేమో. తన హార్ట్పై ఉన్న ఖుషి హ్యాండ్ని తన చేత్తో టచ్ చేసి నెమ్మదిగా కిస్ చేస్తాడు దేవ్. అదే చేతిని తన గుండెలపై పెట్టుకొని ఆమెనే చూస్తూ నిద్రపోతాడు. ఉదయం ఖుషి లేచేసరికి దేవ్ జిమ్ ఫినిష్ చేసుకొని రూమ్లోకి వస్తూ కనిపిస్తాడు. అతడిని చూస్తూ ఫాస్ట్గా బెడ్ పై నుండి లేచి వాష్రూమ్లోకి పరుగు తీస్తుంది ఖుషి. ఆమె బయటికి వచ్చేలోపు బెడ్ నీట్గా సర్ది ల్యాప్టాప్తో సోఫాలో సెటిల్ అవుతాడు. ఆమె బయటకు రావడం, వెంటనే దేవ్ వాష్రూమ్లోకి వెళ్ళడం, త్వర త్వరగా జరిగిపోతాయి. ఖుషి రెడీ అయ్యి జడ వేసుకుంటూ ఉంటుంది మిర్రర్లో చూసుకుంటూ. ఇంతలో షర్ట్ వేసుకొని నడుముకు టవల్తో బయటకు వస్తాడు దేవ్. ఇక్కడ మీకు ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాలండి. అన్ని స్టోరీస్లో హీరో షర్ట్లెస్గా ఉంటారు. హీరోయిన్స్ హీరోస్ని చూసి ఫ్లాట్ అవుతారు. కానీ ఇక్కడ ఖుషీకి ఆ ఛాన్స్ లేదు. ఎందుకంటే దేవ్ హార్ట్పై ఖుషి ప్రింట్ ఉంది కదా. ఈ 1 ఇయర్ దేవ్కి షర్ట్లెస్గా తిరిగే అవకాశం ఉండదు. ఈ 1 ఇయర్లో ఒక్కసారి మాత్రమే దేవుని షర్ట్ లేకుండా చూస్తుంది ఖుషి. కానీ ఆ టైంలో అతడి గుండెల మీద ఉన్న ఆమె బొమ్మ తనకి కనిపించదు. ప్లస్ ఆ విషయం కూడా ఖుషికి గుర్తుండదు. మిర్రర్లో నుంచి దేవుని చూస్తున్న ఖుషి ప్యాంట్ సెట్ చేసుకొని బటన్ పెట్టుకుంటూ ఖుషిని చూస్తాడు. ఆ చూపుకు తడబడుతూ ఆమె చూపు దించగా నవ్వుతూ ఆమెను చేరి వెనుక నిలుచుంటాడు దేవ్. వెంటనే ఖుషి నవ్వు ఆపేస్తూ అక్కడి నుండి వెళ్ళడానికి చూస్తుంది. కానీ దేవ్ ఆమెను అడ్డుకుంటూ, నువ్వు ఇవన్నీ వెయిట్ చేయవలసిన అవసరం లేదు. I mean పాపెట్లో కుంకుమ, నల్ల పూసలు ఇవి ఇంట్లో ఉన్నప్పుడు నీ ఇష్టం, కానీ బయటకు వెళ్ళినప్పుడు వద్దు. మెయిన్లీ నాతో ఉన్నప్పుడు మిగిలిన విషయాల్లో నీ ఇష్టం ఖుషి అంటూ తను చెప్పవలసింది చెప్పి సూట్ వేసుకొని ఆ రూమ్ నుండి హాల్లోకి వెళ్ళిపోతాడు దేవ్.
అతడు వెళ్ళిపోగానే అతడన్న మాటలకి దుఃఖం ఆగనంటూ వస్తుంటే
దానిని పంటి కింద బిగబెట్టేసి, ఎందుకు దేవ్ గారు నిజంగానే ఈ సంవత్సరం తర్వాత నన్ను మీ నుంచి దూరం చేసేస్తారా? అప్పుడే మనకి మ్యారేజ్ అయ్యి 1 మంత్ అవుతుంది. అయినా మీకు కొంచెం కూడా నా పైన ప్రేమ అనేది కలగలేదా అని మనసులోనే మౌనంగా అనుకుంటూ హాల్లోకి వెళ్తుంది ఖుషి. సోఫాలో వర్క్ చేసుకుంటున్న దేవ్ ముందు నిలబడి, కనీసం లంచ్ అయినా తీసుకుని రమ్మంటారా ఆఫీస్కి అంటూ డల్గా ఫేస్ పెట్టి అడిగిన ఆమెను ఒక నిమిషం తీక్షణంగా చూసి అతడి మాటలకు ఖుషి ఏడ్చింది అని ఎర్రగా అయిన ఆమె కళ్ళే చెబుతుంటే, నీకు స్ట్రెస్ లేదు అంటే క్యారీ ఆన్, లేదా వద్దు అంటూ జాన్ కోసం కూడా వెయిట్ చేయకుండా అక్కడ నుండి ఆఫీస్కి వెళ్ళిపోతాడు దేవ్. వెళ్తున్న దేవుని బాధగా చూస్తూ టిఫిన్ రెడీ చేయడానికి కిచెన్లోకి వెళ్తుంది ఖుషి. కార్లో స్టార్ట్ అయిన దేవ్ హార్ట్ అంతా చెప్పలేని ఆనందంతో నిండిపోయింది. నైట్ డిన్నర్, ఈ రోజు నుండి డైలీ లంచ్ నా కోసం ఇష్టపడి చేస్తున్నావు, నిన్ను నేను ఎలా ఆపను? అవన్నీ వేసుకోవద్దు అని చెప్పింది నీకోసమే ఖుషి. అవి వేసుకొని నువ్వు బయట తిరిగితే అవి చూసి ఎవరు నీ భర్త అంటూ ఈ లోకం నిన్ను ప్రశ్నిస్తుంది. నా మాటకి కట్టుబడ్డ నువ్వు దానికి సమాధానం చెప్పలేక నీలో నువ్వే బాధపడడం నాకు ఇష్టం లేదు. కొన్ని రోజుల్లో అన్నీ సెట్ చేస్తాను ఖుషి అని అనుకుంటూ ఆఫీస్ని చేరుతాడు దేవ్. తననే చూస్తున్న స్టాఫ్కి కళ్ళతోనే గుడ్ మార్నింగ్ చెప్పి క్యాబిన్లోకి ఎంటర్ అయ్యి జాన్కి కాల్ చేస్తాడు దేవ్. చెప్పు దేవ్ అడుగుతాడు జాన్.
నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది, ఆఫీస్లో ఉన్నా, నువ్వు చరణ్తో కలిసి ఆఫీస్కి వచ్చేయ్ అంటూ అతడు చెప్పవలసింది చెప్పి కాల్ కట్ చేసి పీసీ ఆన్ చేస్తూ ప్రజెంటేషన్ చూడటంలో లీనమవుతాడు దేవ్. జాన్ చరణ్ కూడా ఖుషి చేసిన బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి దేవ్ బాటలో ఆఫీస్కి చేరుతారు. ఎక్కడి వాళ్ళు అక్కడికి చేరుకోవడంతో కొంచెం సేపు బామ్మ అత్తగారితో మీటింగ్ పెట్టి తర్వాత లంచ్ కుక్ చేయడంలో పడిపోతుంది ఖుషి. కుకింగ్ కంప్లీట్ అయ్యాక ముగ్గురికి సరిపడా బాక్స్ సర్ది అభిని మీట్ అవ్వాలని గుర్తు రావడంతో బామ్మగారికి చెప్పి దారిలో అభిని మీట్ అవుతుంది ఖుషి. తన కోసం వెయిట్ చేస్తున్న అభికి నవ్వుతూ ఎదురెళ్ళి చైర్లో కూర్చుంటుంది. హాయ్ ఖుషి ప్లెజెంట్ స్మైల్తో ఆమెను పలకరిస్తాడు అభి. హాయ్ అభి గారు నవ్వుతూ చెప్పి ఏదో బ్యాగ్స్ అన్నారు అంటూ స్ట్రైట్గా పాయింట్లోకి వచ్చేస్తుంది. అంటే వాటి కోసమే వచ్చావా అని మనసులో నిట్టూర్చి ఇదిగో అంటూ వాళ్ళు మర్చిపోయిన బ్యాగ్స్తో పాటు అతడు కొన్న మరో బ్యాగ్ కూడా ఖుషి చేతికి ఇస్తాడు అభి. ఇది అంటూ అభి ప్రత్యేకంగా ఇచ్చిన బ్యాగ్లోకి చూస్తూ అడుగుతుంది. నీకే ఖుషి, ఎప్పుడూ నువ్వు శారీస్ వేర్ చేస్తావు కదా, అండ్ నువ్వు ఆ శారీస్లో చాలా బాగున్నావు. నిన్న ఈవినింగ్ ఫ్రెండ్ బొటిక్ వెళ్ళాను, అప్పుడే అనుకోకుండా ఇది చూశాను. అది చూడగానే నువ్వే నా మైండ్లో రన్ అయ్యావు, సో తీసుకున్నా. నీకు నచ్చలేదా డౌట్గా అడుగుతాడు అభి. ఆహా అలా ఏం కాదు అభి గారు, నచ్చింది, thanks for the gift అంటూ చెప్తుంది ఖుషి. నో మెన్షన్ ఖుషి, నీకు నాకు మధ్యలో thanks ఎందుకు చెప్పు. సరే అది వదిలే, ఏం ఆర్డర్ చేయను అంటూ మెనూ కార్డ్ చూస్తూ అభి అడగగా, సారీ అభి గారు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పకుండా మనం కలిసి లంచ్ చేద్దాం, ఇప్పుడు నాకు ఇంపార్టెంట్ వర్క్ ఉంది, వెళ్తాను అంటూ రిక్వెస్టింగ్ ఫేస్తో అడుగుతుంది Khushi. Okay Khushi, carry on, next time meet అయినప్పుడు తప్పకుండా మనిద్దరం కలిసి లంచ్ చేయాలి అంటూ చెప్తాడు అభి. తప్పకుండా అభి గారు, వెళ్తాను, బాయ్ అంటూ చైర్ నుండి పైకి లేస్తుంది Khushi. Bye Khushi, take care నవ్వుతూ చూసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది ఖుషి. ఆమె కనుమరుగు అయ్యే వరకు చూసి తను కూడా తన ఆఫీస్కి వెళ్ళిపోతాడు అభిరామ్. ఖుషి అభిని మీట్ అయ్యి ఆ తరువాత అక్కడి నుండి దేవ్ ఆఫీస్కి బయలుదేరుతుంది. ఎందుకో ఖుషి మనసంతా కూడా చెప్పలేని టెన్షన్తో నిండిపోయి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్ ఇక్కడితో అయిపోయింది. కథ అయితే కొనసాగుతుందండి. ఖుషి ఎందుకు అంత టెన్షన్ పడుతుందని మీరు అనుకుంటున్నారు? సో మీకు ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. అండ్ నిన్న అప్డేట్ ఇవ్వలేకపోయానండి, నేను మ్యాక్సిమం ట్రై చేశాను, బట్ చిన్న హెల్త్ ఇష్యూ వల్ల నాకు అవ్వలేదు. అండ్ ఈరోజు కూడా నాకు ఇంకా సెట్ అవ్వలేదు. బట్ చాలామంది స్టోరీ అడుగుతున్నారు, అందుకనే మళ్ళీ ఇప్పటికిప్పుడు నేను ఇది ప్లాన్ చేసుకొని ఇస్తున్నాను. దీంట్లో అక్కడక్కడ మిస్టేక్స్ ఉన్నాయి. సో ఈ ఒక్కసారికి కొంచెం ఇగ్నోర్ చేయండి. నేను ఒక 2 డేస్లో సెట్ అయ్యాక రెగ్యులర్ అప్డేట్స్ డైలీ ఇవ్వడానికి ప్లాన్ చేసుకుంటాను. అలాగే ఎటువంటి ఇగ్నోర్స్ అండ్ మిస్టేక్స్ లేకుండా ట్రై చేస్తాను. సో కొంచెం ప్లీజ్ అర్థం చేసుకోండి ఒక్కసారికి. అంతే. ఇంకా మా స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మమ్మల్ని మీరు లైక్ చేసినట్లయితే, I mean స్టోరీస్ని లైక్ చేసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you for watching all. మళ్ళీ రేపటి అప్డేట్లో కలుసుకుందాం. Bye all.